చేస్తారు. ఎవరైనా తప్పిపోయిన వాళ్ళు కూడా తెలుసుకోవాలి, ఇది భయపడకూడదు, ఏడవకూడదు. నేను నేరుగా ఏం చేసా, పోలీస్ స్టేషన్ ఎక్కడా అని అడిగా. ఇంకా నాకు కంప్లైంట్ చేసుకోవాలి కదా. ఆ పోలీస్ స్టేషన్ ఎక్కడంటే పలానా దగ్గర అని చెప్పారు. నేరుగా ఆడికి పోయా. ఆడికి పోయేసి నేను ఇట్ట మేము 11 మంది వచ్చాము, నేను తప్పిపోయినాను. అప్పుడు మటుకు కొంచెం ఈడ కాడికి వచ్చిన తర్వాత కళ్ళనీళ్ళు వచ్చినాయి. ఎందుకంటే ఎవరి నెంబర్ అని తెలుసు అన్నారు, తెలియదు అని చెప్పిన. దానికి నేను ఆలోచన చేసి నా కాడ ఏముంది చూసుకున్న దాన్ని, చెప్పులు.
సో ఇప్పుడు నీకు తెలివి అంటావు అంతేనా?
చిన్న తెలివి కాదంట.
అబ్బా, ఇంక తీ, తీ, ఇంక తీ.
టెన్షన్ ఏం పడలా, టెన్షన్ పడలా. ఎందుకంటే నేను తప్పిపోయినప్పుడు ఎవరితో మాట్లాడను, భయపడ.
పాపం మా మమ్మీ నిన్నే అరుణాచల్ వెళ్ళొచ్చి పొద్దున 1 గంటకి, పొద్దున కాదు అది రాత్రి 1 గంటకి దిగింది. పడుకొని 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 11:30కి లేసింది.
2 గంటలు అయింది పడుకునే వరకు, 2 అయిపోయింది పడుకునే వరకు.
పైగా ముళ్ళు గుచ్చుంది కాల్లో.
కాల్లో ఏందో ముళ్ళు తాం కదా, అప్పుడు గుచ్చుకునింది. అప్పుడు నేను అట్టట్టు కుంటుకుంటా కుంటుకుంటా తిరుగుతున్నా. అది.
ఇంకా ఎక్కడికెక్కడికి వెళ్ళారు?
అరుణ మేము ఫస్ట్ ఇక్కడ మన నెల్లూరు నుంచి స్టార్ట్ అయినాం కదా, ఫస్ట్ వకుళామాత గుడికి.
తిరుపతిలో.
ఫస్ట్ వకుళామాత గుడికి పోయాం, తర్వాత కాణిపాకం పోయాం, తర్వాత సిరిపురం పోయాం. అక్కడ బంగారు దేవాలయం అంట, బంగారు మహాలక్ష్మి, ఆడకు వెళ్ళాము. ఆడ నుంచి నేరుగా అరుణాచలం. అరుణాచలం పోయే వరకే సాయంత్రం 6, 6.
పొద్దున్న నుంచి సాయంత్రం వరకు నాలుగు తిరిగారా? లాస్ట్‌కి అరుణాచలం వెళ్ళారు. గిరి ప్రదక్షిణ.
ఆడ రూమ్ తీసుకొని, ఆ రూమ్లు అన్నీ పెట్టుకొని, తర్వాత గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసాం. గిరి తినేసి, భోజనాలు తినేసి 9:30కు స్టార్ట్ చేసాం. మేమంతా కలిసి 11 మంది పోయాం కదా. నలుగురు మాత్రం 1 గంటకు వచ్చేసారు రూమ్ కాడికి. ఇంకా కొరవోళ్ళు మటుకు వచ్చేకాడికి 3, 4 కూడా అయింది. అంటే మేము అదే మేమే.
నువ్వెన్ని గంటలకు వచ్చావు? ఏం తప్పిపోయావంట?
తప్పిపోవడం అంటే గుడిలోనే ఇప్పుడు దర్శనం అయిపోయింది కదా, దర్శనం అయిపోయిన తర్వాత ఎలుపలకు వస్తాం కదా దారి, ఆ దారికి ఎక్కడ ఎలుపలకు దారి అని లేదు. గుడి లోపల చాలా పెద్దది, ఎక్కడ ఇది ఇస్తారు కదా, యారో మార్కు బోర్డులు ఇస్తారు కదా, అవి లేవు. తర్వాత ఏమంటే మేము వచ్చాం, మేము గేట్ కాడికి వచ్చేసాం, బయట గేట్ కాడికి. అప్పుడు దాకా ఆ గేట్ తీసినింది. ఇంకా జస్ట్ తలుపు తీసి సగం మంది వెళ్ళిపోయారు. గేట్ జస్ట్ తలుపు తీస్తే ఇంకా ఒకరు పోయినారు అంతే, ఇంకా తాళం వేసేసింది. ఈ దారిని పోకూడదు, ఈ దారిని పోకూడదు, వేరే దారిని పోవాలని.
అప్పుడు నువ్వు ఎట్లా ఇరుక్కో, నువ్వు ఒక్కదానివే ఉన్నావు, వాళ్ళందరూ వెళ్ళిపోయారు?
ఆహా, మేము మా బ్యాచ్ కాదు, ముందరున్న బ్యాచ్. లోపల ఏమి ఇరుక్కోవాలా? ఇప్పుడు లోపల మేము పోయింది 7 గంటలకల్లా వెళ్ళిపోయాం లోపలికి.
లోపలికి 7 గంటలకల్లా వెళ్ళిపోయాం కదా, అప్పుడు జనం ఎంత లేరు, చాలా తక్కువ జనం ఉన్నారు ఫస్ట్. అంత తక్కువ జనం ఉన్నా అప్పుడు అభిషేకాలు జరిగినాయి, అయిపోయింది. మేము వచ్చేసాం కదా బయటకి. వచ్చి అందరూ ఒకే దాన్ని పోయినారు, మేము కానీ చూసిన వాళ్ళు కానీ. కానీ కొంతమందిని ఎల్లనిచ్చింది ఆమె. అప్పుడు యాక యాడ నిందో ఏమో ఆమె. అప్పుడు వచ్చేసి తాళం వేసేసింది. మా ముందర వాళ్ళు 10 మంది వెళ్ళిపోయారు, వాళ్ళల్లో కూడా ఒక మనిషి మిగిలిపోయాడు. ఒక్క మనిషి రాని రాని అంటే కూడా రానిలా. ఇక్కడ ఎంప్లాయీస్ ఎట్టుంటారో ఏందో కానీ మరి 10 మంది వాళ్ళ మనిషి పోయినప్పుడు ఒక మనిషిని లోపల పెట్టడం కొంచెం అర్థం చేసుకోవాలి వాళ్ళు కూడా. మమ్మల్ని పంపించలేదని కాదు, వాళ్ళు వచ్చిన బ్యాచ్లో 10 మంది బయటకు వెళ్ళిపోయారు, ఒక్క మనిషి ఉంది వాళ్ళ మనిషి, ఒక్క మనిషి ఆడ ఆమె కూడా ఒక్క మనిషి అమ్మ ఒక్క మనిషి అమ్మ అంటే కూడా పంపిలే ఆమెను కూడా, లేదు ఇదాన్ని కాదు ఇదాన్ని కాదు వెళ్ళిపోమని. వాళ్ళ రూల్స్ వాళ్ళకు ఉంటాయేమో, నేను కాదనలా, నేను కాదనలా.
ఒక్కరినైతే పంపించేసుండాలి.
వాళ్ళు అంటున్నారు, రిక్వెస్ట్ చేసుకుంటున్నారు ఆమెని, 10 మంది వెళ్ళిపోయారమ్మా ఆమె ఒక్కటే ఆడామె పంపించమని, లేదు లేదని తాళం వేయడం ఇది చాలా తప్పు కదా. ఆమె సరే ఆమె కూడా మాలో వచ్చేసింది. ఆమె వచ్చేసిన తర్వాత వేరే దారికి అన్నారు. నేను అక్కడ వాళ్ళని అడిగిన, ఇట్ట చేస్తే ఎట్టా, తెలియని వాళ్ళు ఎట్ట పోవాలా ఎంత పెద్ద దాంట్లో, సరే ఇది దాన్ని బాగూడదు కదా, అందరికి ఎలుపులు పోయే దారిని ఒకటి చూపించాల. 4 దారులు తీసేస్తున్నారు, అప్పుడు వచ్చి వేసేస్తున్నారు మళ్ళీ 4 దారులు తీసేసారు. నాకు కొంచెం కాళ్ళు బాగలేవు కదా, నేను కొంచెం నిదానంగా నడుస్తున్నా. నిదానంగా నడిచే కాడికి ఇక్కడ మనోళ్ళు ఏం చేసినారు, వాళ్ళని ఒక దారికి వెళ్ళిపోమనింది, వాళ్ళు వెళ్ళిపోయినారు. వెనక్కి తిరిగి చూసుకోవాలి, నేను వస్తున్నాను అనుకున్నారు. నేను వస్తున్నాను అనుకుని నేను అక్కడ ఆమెతో అడుగుతున్నా, ఇటు చేస్తే ఎట్టమ్మా అని. ఈ లోపల వాళ్ళు వెళ్ళిపోయారు, ఈ లోపల వెళ్ళిపోయారు. అమ్మ ఎట్ట పోవాలి అని అడిగితే ఇట్ట పొమ్మన్నారు. నేను ఈ దారిని పోయినా. ఆమె అంటే వాళ్ళు ఒక దారి, నేను ఒక దారి, నేను ఒక దారిని వచ్చిన వాళ్ళు ఒక దారిని వచ్చిన, ఒకే దారిని రాలా. వాళ్ళు కొంచెం వెయిట్ చేశారంట నా కోసం. నేను వచ్చాను. నేను వచ్చిన దారిలో నేను అడిగా, మీరే దారిని వచ్చారంటే మేము ఒక దారిని వచ్చాను. నేను వచ్చిన దారిలో ప్రసాదం కూడా పెట్టారు, మీ దారిలో ప్రసాదం పెట్టారా అని అడిగా. ప్రసాదం పెట్టలేదు.
అదేంది
అదే ఇక్కడ జరిగింది. వాళ్ళకు ఒక దారి చూపించారు, నాకు ఒక దారి చూపించారు. ప్రసాదం నేను వచ్చిన దాంట్లో ప్రసాదం పెట్టారు, గంపకి లడ్లు వేసుకుని తిరుపతిలో పెడతల్లా చిన్న చిన్న లడ్లు. హోటల్ ఉంది స్వామికి ఎదాలమే, ఆ హోటల్ కాడున్నా చాలాసేపు ఉన్నా రాలా. ఇంకా 9:30 అటు అయిపోతుంది, ఆకలి అవుతుంది. ఆడ టిఫిన్ తినేసి అక్కడ వాళ్ళని హోటల్ వాళ్ళని అడిగితే ఇటు పోమ్మా అని అన్నారు. నేను వెళ్ళిపోయా. వాళ్ళు మళ్ళీ తిరుక్కొని వచ్చి మళ్ళీ ఆ హోటల్ కాడికి వచ్చారంట.
ఎందుకు వచ్చారు?
నన్ను ఎత్తుక్కోవడం వచ్చారంట. నేను వెళ్ళిపోయాను కదా. అప్పుడు నేను వెళ్ళిపోయి ఆ రాజగోపురం కాడికి పోవాలి అని చెప్పాను నేను. అంటే ఫస్ట్ మనం స్టార్టింగ్ టెంకాయలు కొట్టుకుంటాం కదా, అక్కడికి వెళ్ళాలంటే చెప్పారు. ఆడికి పోయినా, ఆడికి పోయి నేను నాకు తెలియదు కదా, 2 సార్లు ఏం బాగాలేదు కదా నేను. రాత్రులు టెంకాయలు అన్నీ కర్పూరాలు అంతా వెలిగిస్తుండ్రు మెట్టకి. నేనే కరెక్ట్ ప్లేస్కి పోయినా, అన్నీ వెలిగిస్తుండ్రు. కానీ అక్కడ పొగులు లేదు, పొగులు అంగళ్ళు పెట్టేస్తున్నారు.
<laughs>
నేను అక్కడ కన్ఫ్యూజ్ అయ్యా. రాత్రి వస్తే ఇక్కడ టెంకాయలు కొడుతున్నారు, కర్పూరాలు వెలిగిస్తున్నారు కదా, ఇప్పుడు ఈ లేవే.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఒక ఆమె చెప్పింది, అది రాత్రి మాత్రమే, పొగులంతా అట్టుండదమ్మా అని చెప్పింది.
హ్మ్. హ్మ్.
నాకు డౌట్. ఇంక నేను నేరుగా ఏం చేసా, పోలీస్ స్టేషన్ ఎక్కడా అని అడిగా.
<chuckles>
ఇంకా నాకు కంప్లైంట్ చేసుకోవాలి కదా, ఆ పోలీస్ స్టేషన్ ఎక్కడంటే పలానా దగ్గర అని చెప్పారు.
ఆ! ఆ!
నేరుగా ఆడికి పోయా.
ఆ!
ఆడికి పోయేసి నేను ఇట్ట మేము 11 మంది వచ్చాము, నేను తప్పిపోయినాను, వాళ్ళు మాత్రం ఒక దగ్గర ఉన్నారని చెప్తే, ఎక్కడ అన్నాడు.
హ్మ్. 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 హ్మ్.
ఇదే చెప్పిన.
హ్మ్.
నాకు అక్కడ చెప్పులు చీటీ ఉన్నింది.
చెప్పులు చీటియా?
అంటే ఫోన్లు ఎత్తుకోవాలా మేము, చెప్పులు పెడతాం కదా, అది ఉన్నింది.
<chuckles> ఆ! హ్మ్.
ఎస్ఆర్ గోపురము అంత గోపురం విధానము చెప్పుల స్టాండ్ అని ఉన్నింది.
హ్మ్. హ్మ్.
అది చూసి వల్ల నన్ను తీసుకొచ్చి అక్కడ వదిలేరు.
హ్మ్. దేంట్లో తీసుకొచ్చారా?
వెహికల్ మీద నువ్వు అక్కడ తీసుకొని పోతే నేను రూమ్కి పోతానని చెప్పా.
హ్మ్. హ్మ్.
నాకు రూమ్ తెలుసు.
హ్మ్.
ఏంటంటే గుడి ముందరే రూమ్, గుడి యథాలం గుందిలోనే గుడి ముందరే కొంచెం దగ్గరలోనే తీసుకున్నాం, గుడి కాడే రూమ్ ఏం పెద్ద ఎత్తుక్కోవడం కష్టం కాదు.
హ్మ్. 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 హ్మ్.
ఆడికి ఆడ తీసుకొని చెప్పులు తీసుకొని ఆమె అంతలేక అక్కలు వచ్చేసారు.
హ్మ్.
ఇంకా టెంకాయ కూడా కొట్టుకోవాలి, అప్పుడు టెంకాయ కొట్టుకొని అప్పుడు రూమ్కి పోయి అప్పుడు వచ్చాం.
హ్మ్. హ్మ్.
అట్ట జరిగింది తప్పిపోవడం అంటే.
హ్మ్.
ఇంక ఎవరు
అది వాళ్ళ మిస్టేక్. అక్కడ వర్క్ చేస్తారు కదా లోపల. అట్ట చేయకూడదు కదా వాళ్ళు.
అవును, ఒకే దారి వదలాల, జనం తక్కువ ఉన్నారు కదా, అందరూ ఒకే దారిని వెళ్తారు కదా.
ఆ! హ్మ్.
ఇప్పుడు అందరూ ఒకే దాన్ని బట్టి ఒకళ్ళు వాళ్ళు ముందు పోయినా
నాకు అర్థమైంది నువ్వు చెప్పింది. 4 దారులు ఓపెన్ చేసేసి కొంతమంది అక్కడ, తర్వాత దాన్ని మూసేసి, తర్వాత ఇంకొకటి ఓపెన్ చేసి, తర్వాత దాన్ని మూసేసి అట్లా మిగిలిపోతున్నారు ఒక్కొక్కరు.
ఇప్పుడు. కానీ ఆమె చేసింది చూడ, ఒక్క మనిషిని వాళ్ళ మనిషిని కూడా నన్ను పంపించలేదని నేను నాకు కాదు, వాళ్ళ మనిషిని కూడా పంపించలే.
<chuckles> హ్మ్. అక్కడే ఉన్నా కానీ పంపిలా.
అక్కడే ఉంది ఆమె, ఆడమ తెలియని ఊరు కదా, ఆమె ఒట్టిపోయింది పాపం మళ్ళా.
హ్మ్. ఆమె ఎట్టయిందో పాపం. హ్మ్.
ఇంకేం చేస్తుంది, అటు జరిగింది.
హ్మ్. తర్వాత ఇంకా యాడికెళ్ళారా?
తర్వాత ఇంకా అటు జరిగింది అమ్మదే.
హ్మ్.
ఇంకా తప్పిపోవడం.
ఆ! దర్శనం హ్మ్.
నేను తప్పిపోయి టెన్షన్ ఏం పల్లా, టెన్షన్ పల్లా.
హ్మ్.
ఎందుకంటే నేను తప్పిపోయినప్పుడు ఎవరితో మాట్లాడను, భయపడను, దిగులు కూడా ఉండదు మనసులో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇవేం తిట్టబోతుందని ఎవరైనా తెలియని పర్సన్లు మనకి ఎట్లా చేస్తారు.
<giggles>
ఎవరైనా తప్పిపోయిన వాళ్ళు కూడా తెలుసుకోవాలి, ఇది భయపడకూడదు, ఏడవకూడదు.
హ్మ్.
ఏడ్చినా వాళ్ళు నేను చూపిస్తారా అని చెప్పి తీసుకోపోయే వాళ్ళు కూడా ఉంటారు.
<laughs> అంత పెద్ద గుడి దగ్గర ఎందుకు చేస్తారట?
అంటే ఉండల్లా కొంతమంది ఆటో వల్ల అట్లా ఎప్పుడైనా తప్పిపోతే భయపడకూడదు, ఏడవకూడదు.
హ్మ్. హ్మ్.
మనం చూసుకోవాల్సింది పోలీసు వాళ్ళని, వాళ్ళు మాత్రమే మన సెక్యూరిటీ.
హ్మ్. హ్మ్.
అది నాకు లేట్ అయిందంటే ఈ కాళ్ళు నడవలేను, నాకు కాళ్ళు కొంచెం ప్రాబ్లం, దానికని దానికి తోడు మళ్ళా
హ్మ్. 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 ముళ్ళు గుచ్చుని. రాగిది సువ్వ గుచ్చుకుంది.
సోగుచ్చుకునింది, అయినా కానీ నడిచా అట్టే.
హ్మ్.
తర్వాత దీనికి తర్వాత మేము రూమ్కి వచ్చేసినాక అడిగి పోయాము, శివకంచి విష్ణు కంచి పోయాము.
హ్మ్. హ్మ్.
అట మళ్ళా ఎవరో సుబ్రహ్మణ్య స్వామి, ఎవరమ్మా
హ్మ్. తీర్థను తీర్థని.
తిరుత్తణి, తిరుచానూరు అని వస్తుంది, తిరుత్తణి పోయామా.
హ్మ్. హ్మ్.
లేట్ అయిపోయింది, దర్శనం లేదు, అవును వచ్చేసాము. మా వాళ్ళు అప్పుడు మటుకు వీళ్ళు టెన్షన్ పడిపోయి అప్పుడు మటుకు కొంచెం ఈడ కాడికి వచ్చిన తర్వాత కళ్ళనీళ్ళు వచ్చినాయి. ఎందుకంటే నేను మటుకు తిని తిరుగుతున్నా, వాళ్ళు మటుకు
హ్మ్. <laughs>
వాళ్ళు మటుకు తినకుండా టెన్షన్ పడ్డారంట చెప్పు, మళ్ళీ తిన్నారంట వాళ్ళు కూడా. అది జరిగింది.
అయినా మా మమ్మీని కూడా తిట్టాలి, ఎందుకంటే మమ్మీకి నా ఫోన్ నెంబర్ కూడా తెలియదు.
అదొకటి ఫోన్ నెంబర్ తెలియదు, రూమ్లో ఫోన్ నెంబర్లు ఉంటాయి కదా. ఈ తాప ఎక్కడికైనా పోయినప్పుడు
నేను పోయినసారి కూడా చెప్పాను, నాతో కాకుండా బయట వెళ్తే ఎవరితోనైనా వెళ్తున్నప్పుడు పోయినసారి కూడా చెప్పలే, నెంబర్ పెట్టుకోమా ఎవరిదైనా అని.
నెంబరు అంటే నా నెంబర్ నాకే తెలీదు.
నీ నెంబర్ నీకు తెలుసుకొని ఏం చేస్తావు చెప్పు, అది ఆడో లాకర్లో ఉంటుంది.
లాకర్లే రూమ్లో.
ఇహ ఎవరిదో ఒకరిది నెంబర్ పెట్టుకోవాలని చెప్పా కదా, ఈసారి నుంచి ఉందిలే నీకు.
ఈసారి నుంచి బయట బయటపడి నెంబర్లు పెట్టుకోవాలి. నెంబర్ లేకపోయినా చూడు వాళ్ళు అడిగారు అడ్రస్సు, ఏమ్మా ఫోన్ నెంబర్ ఉందా అన్నారు, లేదని చెప్పిన. తెలుసు ఎవరి నెంబర్ అని తెలుసు అన్నారు, తెలియదని చెప్పిన. దానికి నేను ఆలోచన చేసి నా కాడ ఏముంది చూసుకున్న దాన్ని చెప్పులు స్లిప్పు.
సో ఇప్పుడు నీకు తెలివి అంటావు అంతేనా?
చిన్న తెలివి కాదంట.
అబ్బా ఇంకది తీ, ఇంకది.
<laughs>